ఇక ఈ అంశాన్ని కనుక ఒకసారి చూస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెట్టినటువంటి బడ్జెట్ను బీఆర్ఎస్ పార్టీ విపక్షంలో ఉన్నటువంటి పార్టీ సహజంగానే బాగుందని ఎవరు చెప్పరు, సహజంగానే విమర్శిస్తారు.
జస్ట్ విమర్శిస్తారు విమర్శిస్తారు కామన్.
సో కాకపోతే మన బడ్జెట్ని గత బడ్జెట్లు వీళ్ళు బడ్జెట్లు పెట్టినప్పుడు ఏం జరిగింది, వీళ్ళు పెట్టినప్పుడు ఏం జరిగింది అంటే వీళ్ళు పెట్టినప్పుడేమో మనది అప్పులు పుడుతున్న రాష్ట్రం విపరీతంగా, ఎక్కడంటే అక్కడ అప్పులు పుడుతున్నటువంటి రాష్ట్రం.
ఎస్,
తద్వారా వీళ్ళు కొంత ఎక్కడ దొరికితే అక్కడ అప్పులు జమ చేసి విపరీతంగా పంచుడు కార్యక్రమం పెట్టిరు. అయితే వీళ్ళు వచ్చేసరికి ఈ అప్పులు ఇచ్చే పరిస్థితి లేదు. ఒకవేళ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఏడుకొచ్చిన దారుణం అంటే రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు ఏమని, లక్షన్నర కోట్ల రూపాయలు అప్పులు తెచ్చినామని ఆయనే చెప్పిండు, ఇంత అప్పు తెచ్చిన. కానీ కానీ ఇందులో లక్ష నలభై ఏడు వేల రూ నలభై ఏడు వేల కోట్లు
మిత్తిలు కిస్తిలకే కట్టామంటున్నాను
కేసీఆర్ కేసీఆర్ చేసిన అప్పులు కట్టినామని చెప్పి చెప్తా ఉన్నాడు. అయితే మరి ఇవి ఏడికెళ్ళి తెచ్చిండు అప్పులు అంటే ఈ అప్పులు లక్ష నలభై ఏడు వేలు కట్టిండు కదా, ఇవి కట్టిండు కాబట్టి మళ్ళీ తెచ్చుకోవచ్చు అన్నట్టు.
అంతే.
ఇప్పటి అప్పటిదప్పుడే రోజు రొక్కం బలాదూర్ కార్యక్రమం అన్నట్టు ఇది,
ఏ పూట కాపుట్టినాయి.
ఏ పూట కాపూటనే. ఇక ఇది ఈ ఈ బడ్జెట్ నిన్న వ్యవహారం ఏంటంటే అసలు కథలు పోయినాయి, సంక్షేమము, తర్వాత రాష్ట్రంలో విద్య, రాష్ట్రంలో వైద్యము, ఈ అంశాలన్నీ పోయి రాజకీయ అంశాలు తెర మీదకి వచ్చినాయి. ఏది కుంచెమొడ్లం కూలికి పోతే బుడ్డెడోడ్లు దుడ్డెబుక్కిపోయినట్టు అయిపోయింది కథ.